TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా రావులపాలెం మండలంలో చోరీలకు పాల్పడుతున్న దుండగుడిని రావులపాలెం పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో అమలాపురంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ బి కృష్ణారావు మాట్లాడుతూ, రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం గ్రామంలో ఫిబ్రవరి నెలలో తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనానికి పాల్పడిన దుండగుడిని రావులపాలెం ఎస్ఐ ఎం శేఖర్బాబు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. నిందితుడు ఆలమూరు మండలం చింతలూరు చెందిన పాత నేరస్తుడు ఉండి శివసుబ్రహ్మణ్యంగా గుర్తించామని అన్నారు. సుబ్రహ్మణ్యంతో పాటు మరో నేరస్తుడు పందిరి వెంకటనారాయణ కూడా చోరీలో పాల్గొన్నట్లు గుర్తించామని, రెండవ నేరస్తుడి కోసం గాలింపు ముమ్మరం చేసినట్లు తెలిపారు. నిందితుడు సుబ్రహ్మణ్యం నుండి 15,48,000 రూపాయల విలువ గల 172.661 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు. కేసును త్వరగతిన పరిష్కరించిన రావులపాలెం సిఐ, ఎస్ఐ మరియు సిబ్బందిని ఎస్పీ ఈ సందర్భంగా అభినందించి రివార్డులను అందజేశారు.
సో డి శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి ఒక 3 డేస్కి వెళ్తారు. సో ఆ క్రమంలో రాత్ర ఈ అఫెన్స్ అనేది జరుగుతుంది. సో దాదాపుగా 240 grams gold and 1.2 lakh cash ఆ రోజు దొంగిలింపబడుతుంది. సో దాని తర్వాత ఇమీడియట్గా మన కేసు రిజిస్టర్ చేసి దాన్ని దర్యాప్తు చేసి మనకు కొన్ని క్లూస్ వస్తాయి ఆ రోజు సీన్లో. అలాగే ఇటువంటి అఫెన్స్ ఎవరు చేస్తారనేది కూడా పరిగణలో కూడా కొంచెం క్రైమ్ టీమ్, అలాగే మన రావులపాలెం టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా దీనిపైన దర్యాప్తు చేసి మనకి రీసెంట్గా ఉండి శివసుబ్రహ్మణ్యం ఒక వ్యక్తి పైన అనుమానంతో ఆయన్ని పట్ల ఇన్ఫర్మేషన్ పెట్టి మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆయన దగ్గర నుంచి 172 grams gold intact property మనం రికవర్ చేస్తాం. అలాగే రిమైనింగ్ గోల్డ్ కూడా ముతూత్ కంపెనీలో ఆయన తాకట్టు పెట్టి ఉన్నారు. సో వాళ్ళకు కూడా తగు నోటీస్ ఇచ్చి డ్యూ ప్రొసీజర్ ద్వారాగా అది కూడా ఫర్దర్గా రికవరీ చేస్తాం. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో, ఎంటైర్ డిటెక్షన్లో సిఐ రావులపాలెం టౌన్ సిబ్బంది అండ్ క్రైమ్ టీం చాలా బాగా పనిచేశారు. సో ఒక మంచి కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నేరస్తులు ఉండి శివసుబ్రహ్మణ్యం, ఆయనతో పాటు పందిరి వెంకటనారాయణ. సో మన అదుపులో ఇప్పుడు ఉండి శివసుబ్రహ్మణ్యం ఉన్నారు. పందిరి వెంకటనారాయణ పైన గాలింపు చేస్తా ఉన్నాం. త్వరలో ఆయన కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.